రచయితలు సొంతంగా పుస్తకాలు ప్రచురించుకోవాలనుకునే వారికి తెలుగు విశ్వవిద్యాలయం వారు ఆర్థిక సాయం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి కూడా ఈ దరఖాస్తులు కోరుతున్నారు. అయితే ముఖ్యంగా వీరు కోరేది ఏంటంటే తెలంగాణలో ఉన్న తెలుగు రచయితలకు మాత్రమే అని ప్రత్యేకంగా హెడ్డింగ్ పెట్టారు. కానీ గత సంవత్సరంలో ఇదే విధంగా ప్రకటన ఇచ్చినప్పటికీ కొంతమంది ఆంధ్ర వారికి కూడా ఆర్థిక సాయం చేసినట్లు సమాచారం. అయితే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నెల ముప్పై ఒకటి అంటే మే ముప్పై ఒకటో తేదీలోపు ఈ దరఖాస్తులు వారికి చేరాలని కోరుతున్నారు. ఈ దరఖాస్తులు ఎక్కడ లభిస్తాయంటే మీరు తెలుగు విశ్వవిద్యాలయం వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానితో పాటు మీరు ఒక ప్రెస్ కొటేషను, ఏ ఈ పుస్తకం ఎన్ని పేజీలు ఉన్నది, ఎంత వెల అవుతుంది అన్న కొటేషన్ కూడా దీంతో జత చేసి మీ రచనలు కూడా జిరాక్స్ కాపీలన్నీ జత చేసి వారికి పంపించవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక కొత్త విషయం గమనించాలి. ఇంతకుముందు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వారు హైదరాబాద్ ఒకటి చిరునామాకి చిరునామా ఉండేది. ఇప్పుడు అది మారింది. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. మేడ్చల్ మంగ మల్కాజ్గిరి జిల్లాకి కొత్త భవనంలోకి ఈ విస్తరణ సేవా విభాగం మారింది కనుక ఈ అడ్రస్కి పంపించాలి ఈ నెల ముప్పై ఒకటి లోపు.